ముందుగా బాస్మతి బియ్యాన్ని ఉడికించాలి. ఒక పెద్ద గిన్నెలో నేను నీళ్లు మరిగించి అందులో అరగంట సేపు నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసి ఉడికిస్తున్నాను. బియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత వడకట్టి పక్కన పెట్టాలి. ఈ రెసిపీ కోసం నేను ఒక పెద్ద కట్ట పాలకూర ఆకులు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి పక్కన పెట్టాలి. ఒక మిక్సర్ జార్లో కట్ చేసిన పాలకూర వేసి దాంతోపాటు 5 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన అల్లం, 2 పచ్చిమిరపకాయలు వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత నూనె, 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు, బిర్యానీ ఆకు, అర టీ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించాలి. నెక్స్ట్ నేను పొడవగా తరిగిన 2 ఉల్లిపాయలు వేసి 1 నిమిషం పాటు వేయిస్తున్నాను. తర్వాత చీల్చిన 2 పచ్చిమిరపకాయలు వేసి 5 నిమిషాలు ఉల్లిపాయల్ని వేయించాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కాశ్మీరీ కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. ఇందులో పాలకూర పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. దీనికి సుమారుగా ఒక 10 నిమిషాలు పడుతుంది. ఈ గ్రేవీలో పచ్చివాసన పోయి నూనె పైకి తేలిన తర్వాత అర టీ స్పూన్ అంత గరం మసాలా పొడి వేస్తున్నాను. ఇందులో ఉడికించిన బాస్మతి బియ్యం వేసి బాగా కలపాలి.
అంతే, ఎంతో రుచిగా పాలకూర రైస్ తయారైనట్టే. దీన్ని మీరు వేడివేడిగా రైతాతో లేదంటే ఆలూ ఫ్రైతో కానీ పొటాటో చిప్స్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్సెస్లో పట్టుకెళ్తానికి కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో తరిగిన ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. అలాగే తరిగిన ఒక క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేస్తున్నాను. వీటిని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా రంగు మారిన తర్వాత పొయ్యి కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను కొద్దిగా వెన్న వేస్తున్నాను. దీనిలో కట్ చేసుకున్న 400 గ్రాముల పన్నీర్ ముక్కల్ని వేస్తున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించుకోవాలి. పన్నీర్ బాగా ఫ్రై అయింది కాబట్టి పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. మసాలా పొడి చేయడానికి ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మెత్తటి పొడి పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇందులో 5 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన 1 ఇంచ్ అల్లం ముక్క, తరిగిన 2 ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. దీనిలో తరిగిన 3 టొమాటాలు కూడా వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని 5 నుంచి 8 నిమిషాల పాటు వేయించుకోవాలి. టొమాటాలు మగ్గిన తర్వాత పొయ్యి కట్టేసి చల్లారనివ్వాలి. వీటన్నిటిని మిక్సర్ జార్లో వేసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ వెన్న కూడా వేస్తున్నాను. ఇందులో రుబ్బుకున్న ఉల్లిపాయల టొమాటో పేస్ట్ని వేసుకోవాలి. మిక్సర్ జార్లో ఉన్న మసాలాని నీళ్లు పోసి తీసుకోవచ్చు. ఈ మసాలా పేస్ట్ దగ్గర పడేంత వరకు ఉడికించాలి. మసాలా తిక్కుగా అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ పొడి పట్టుకున్న మసాలా, 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండుకారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలుపుకోవాలి. పేస్ట్ బాగా వేగి నూనె వేరుగా అయిన తర్వాత ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్, ఉల్లిపాయల ముక్కల్ని వేసుకోవాలి.
ఇందులో 1.5 కప్పులు నీళ్లు పోస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి గ్రేవీని 10 నిమిషాల పాటు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి వేయించిన పన్నీర్ ముక్కల్ని వేసుకోవచ్చు. 1 నిమిషం తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. దాంతోపాటు నలిపిన కసూరి మేతి కూడా వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలిపి పొయ్యి కట్టేసుకోవచ్చు. kadai paneer తయారైపోయినట్టే.